Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పుతో జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసము ఒక రెండు కప్పుల వరకు బియ్య పిండి, దీంట్లోనే కారము, ఉప్పు, అలాగే రెండు స్పూన్ల వరకు నువ్వులు, కొద్దిగా వాముని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు, ఆయిల్ కొద్దిగా వేడి చేసుకొని తీసుకోవాలి. దీంట్లోనే రెండు కప్పులు బియ్య పిండికి ఒక కప్పు ఉడికించుకున్న పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. ఇవన్నిటిని బాగా కలిసే విధంగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన జంతికల పిండి ఎలా ఉంటుందో అలా కలిపేసుకోవాలన్నమాట. సాఫ్ట్గా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకొని తర్వాత చేయి తడి చేసుకుంటూ పది నిమిషాల తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మురుకులు గొట్టంలో పెట్టేసుకొని ఇలా జంతికల్లాగా ఒక ప్లేట్ మీద అయినా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా వేసుకోవచ్చు అండి. డైరెక్ట్గా ఆయిల్లో వేసుకుంటే ఆ హీట్కి చేయి అనేది కాలుతుంది కాబట్టి ఇలా ప్లేట్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని వెనక వైపు తిప్పేసి దాని మీద వేసేసుకొని ఒక్కొక్క దాన్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. అలా అయితే ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత సింపుల్గా ఇలా చేసేసుకొని ఇప్పుడు దీన్ని చేత్తో కూడా వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ అప్లై చేస్తాం కాబట్టి ఇలా తీసుకొని అలా ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మిగతా పిండిని కూడా సేమ్ ఇలాగే చేసేసుకొని అన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. వేయగానే వెంటనే గరిటె పెట్టద్దండి, కొద్దిగా వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేగాక అన్నిటిని తీసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన జంతికలు ready. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి తప్పకుండా. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.